సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. నేడే భీమిలి సభ, ఎన్నికల శంఖారావం పూరిస్తున్న సీఎం జగన్, పార్టీ కేడర్కు సీఎం జగన్ దిశానిర్దేశం. సో ఇదేనమాట భీమిలిలో అయితే జగన్ గారు మీటింగ్ అయితే పెడుతున్నారు. సో దాదాపు 4-5 జిల్లాల నుంచి మొత్తం ప్రజలందరూ కూడా తరలి అయితే వెళ్తున్నారన్నమాట. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భీమిలి నియోజకవర్గంలోని సంగివలస గ్రామం వద్ద నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. Uttarandhra YCP regional coordinator YV Subbarao, మంత్రులు బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు తదితరులందరూ కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. ముఖ్యమంత్రికి ప్రోగ్రాం కోఆర్డినేటర్ తులసిరామ్ రఘురాం నేతృత్వంలో, తలశిల రఘురాం నేతృత్వంలో జరుగుతున్న ఈ ఏర్పాట్లకు వారు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఈ సభకు తరలివచ్చే పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు తగిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల నుంచి లక్షలాది మంది పార్టీ అభిమానులు అయితే తరలి రాబోతున్నారన్నమాట ఉమ్మడి జిల్లాల నుంచి. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా ఈరోజే ఎన్నికల శంఖారావం అయితే పూరిస్తున్నారు జగన్ గారు. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.